Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా పర్లేదండి, కొంచెం అయితే బెటర్గానే ఉన్నాము. అండ్ ఇంకా ఇవాళ వీడియో ఏంటి తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. And me support and బ్లెస్సింగ్స్కి thank you, thank you so much each and every one. చాలా సపోర్ట్ చేశారు, మంచి కామెంట్ చేశారు. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది కుళ్ళుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది మంచి మంచి హింట్స్ ఇచ్చిన వాళ్ళు, సజెషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వన్స్ అగైన్ మీ అందరికీ పేరు పేరున thank you so much. ఇంతకీ లక్కీ ఎక్కడక్క కనిపించట్లేదు అని చూస్తున్నారా? లక్కీ పడుకొని ఉందండి. లక్కీ ఏంటంటే కొంచెం ఇంకా మెడిసిన్స్ అన్నీ నేను అప్పటికి ఇప్పటికి కొంచెం అయితే చేంజ్ చేశాను. ఎందుకంటే చేంజ్ చేశాను కాబట్టి పిల్లలు ఆటోమేటిక్గా కొంచెం ఆ ట్యాబ్లెట్కి అలవాటు కావాలంటే కొంచెం నిద్ర మత్తుగా ఉంటుంది కదండి. నైట్లో అయితే పర్లేదు, నైట్లో బాగానే పడుకుంటుంది. కాకపోతే డే టైంలో ఇక లేస్తుంది కదండి నైట్లో, ఇంకా డే అంతా కూడా లేచినప్పుడు అలా కొంచెం కొంచెం అయితే ఇంకా కొంచెం అయితే చాలానే ఇరిటేషన్ ఉంది. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ పడుకుంది కదా, ఎంత పడుకుంటే తన మైండ్ అంత రిలాక్స్గా ఉంటుందని చెప్పేసి నేను లక్కీ తల్లిని డిస్టర్బ్ చేయట్లేదు. ఇంకా బోల్డన్ని కామెంట్స్ అన్నమాట. మీరు పెట్టిన కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వగలుగుతాను, ఎందుకంటే నాకు తెలిసింది మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి తప్పకుండా నేనైతే ఎంతో కొంత అయితే రిప్లై ఇవ్వాలన్నమాట. అలాగని చెప్పేసి కొన్ని కొన్ని మీరు అడిగిన కొన్ని పాయింట్స్ అయితే నేను రాసుకున్నాను. నాకు అంత ఏం ఎక్కువ గుర్తుకు లేదు. మీరు చాలామంది కామెంట్ పెట్టారు, అన్నీ రీడ్ చేశాను, కానీ కొంతమందికే రిప్లై ఇవ్వగలిగాను. ఎందుకంటే నాకు అసలు టైమే సరిపోవట్లేదు. ఇంట్లో లక్కీతోనే అలా చేయడం, ఇంట్లో పనులు చేసుకోవడం, వీటితోనే సరిపోతుంది. పైగా నాకు ఒక 2 డేస్ నుంచి అసలు హెల్త్ కూడా బాగుండట్లేదు, కొంచెం కొంచెం అయితే నీరసంగా ఉంది. ఆ నీరసంగా కూడా లక్కీ కారణం ఏంటంటారా, మొన్న సాటర్డే రోజు లక్కీ తల్లిని వాష్రూమ్ తీసుకెళ్ళాను. వాష్రూమ్ తీసుకెళ్ళినప్పుడు ఏమంటే ఒక స్టెప్ పైకెత్తి లక్కీని వాష్రూమ్లో కూర్చోబెట్టాలన్నట్టు. ఇంకా అలా కూర్చుండబెట్టే క్రమంలో ఏం చేసిందంటే దాని వెయిట్ అంతా నా మీదనే 2 సార్లు అసలు ఆగలేదు వెయిట్. చాలా వరకు లక్కీ పడద్దు, నేను పడిపోయిన ఏం కాదు కానీ లక్కీ తల్లి పడద్దు అని చెప్పేసి చాలా హోల్డ్ చేసి పెట్టాను దాన్ని బాగా. ఇలా మొత్తానికి వెయిట్ అంతా నా మీద హోల్డ్ అయింది కాబట్టి కొంచెం నాకు అలాగా కొంచెం నీరసంగా అయితే ఉంది. నాకు అసలు నిద్ర ఇవన్నీ లేక నా ఫేసు, ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు అలా అనిపిస్తుంది కానీ ఇవన్నీ కూడా ఐస్ కింద మొత్తం క్యారీ బ్యాగ్స్ వచ్చేసినాయి అన్నమాట. ఎందుకంటే ఆమె పడుకున్నంతసేపు ఏమవుతుందా ఏమా అని చెప్పేసి ఆమెను చూసుకుంటూ ఉండడం, ఎట్ the same time ఆమె పడుకోకపోవడం, నాకు నిద్ర లేకపోవడము, ఇంట్లో పని హడావిడి, ఇవంతా కూడా ఇక మీ అందరికీ తెలిసిందే, మీరు డైలీ చూస్తున్నది అన్నమాట. బట్ అలాగా కొంచెం అయితే ఇంకా మ్యారేజ్ ఉంది, మేనకోడలి మ్యారేజ్ ఉంది, అయినా నేను ఏ షాపింగ్ చేయలేదు. అసలు ఎక్కడికి ఇచ్చినాయి అక్కడే ఉన్నాయి. అసలు నాకు ఎక్కడ కుదురుతుందా మీరు చూస్తున్నాక. మా వారేమో మార్నింగ్ లేవగానే ఇంటి దగ్గర వర్క్ ఉంది కాబట్టి తను పనికి వెళ్ళిపోతున్నారు, ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఒక్కదాన్నే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో పని చేసుకోవడం, ఇంకా లక్కీని చూసుకోవడమే సరిపోతుంది.
బట్ ఒక విషయం ఏంటంటే, సో అదంతా నాది రొటీన్ ఉండేదేలే. బట్ మీలో కొంతమంది కామెంట్ చేసిన వాళ్ళకి రిప్లై ఇవ్వగలుగుతాను. ఏంటంటే చాలామంది అక్క లక్కీకి ఏం ప్రాబ్లము అని నేను చాలాసార్లు షేర్ చేసినా కానీ అడుగుతున్నారు ఏం ప్రాబ్లము. కొంతమంది ఎట్లా అంటే చాలా ఇరిటేషన్ కామెంట్ పెడుతూ ఉన్నారనమాట. ఏంటంటే అక్క లక్కీకి మీరు చిన్నప్పటి నుంచి ఫోన్లు ఎక్కువ చూపించారా అని చెప్పేసి అంటున్నారు. ఏంటండి అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను నా దగ్గర ఉన్నదే డబ్బా ఫోను. డబ్బా ఫోన్లో లక్కీని ఏం చూపిస్తాను ఇప్పుడు కాదు అప్పుడు. అది ఆ డబ్బా ఫోన్ కూడా ఒక టైం నాకు మా వారికి ఒకటే ఒక మొబైల్ ఉండే. నేను స్మార్ట్ ఫోను 2019 నుంచి స్మార్ట్ ఫోన్ వాడుతున్నాను. ఇంకా అంతకుముందు అసలు అవకాశమే లేదు. నా ఇద్దరు పిల్లలకు కూడా నేను ఫోనే ఇవ్వలేదు. లక్కీ వరకు ఎందుకు, నా ఇద్దరు పిల్లలు ఇప్పుడు చూస్తూ ధీరజ్ కానీ పిల్లలు చిన్నప్పుడు నేను అసలు ఎవరికి ఏ ఫోన్ ఇవ్వలేదు అది. బట్ కొందరికి ఒక్కొక్క అనుమానం అన్నమాట. వాళ్ళు రిచ్ ఏమో కానీ మనం స్టార్టింగ్ నుంచి రిచ్ కాదు, కష్టపడి ఎంతో కొంత ఈ స్థాయిలో ఉన్నాము. బట్ అలాగా ఏమంటారు గోల్డ్ స్పూన్ అని చెప్పేసి అంటారు. గోల్డ్ స్పూను లేదు, సిల్వర్ స్పూన్ కూడా దిక్కు లేదన్నమాట. అది అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కడుపు నొప్పి అని చెప్పేసి అడిగారు చాలామంది. అక్క లక్కీ కడుపు నొప్పి ఏమో చెప్పుకోలేకపోతుంది కదా అని చెప్పేసి మేము ఆ ప్రయత్నం కూడా చేసామన్నమాట. లక్కీకి కడుపు నొప్పి ఏమో అని చెప్పేసి స్కానింగ్ కూడా చేయించాం మేము. బట్ అలాంటి ఏ ప్రాబ్లం అయితే లేదు, కడుపు నొప్పి కాదు. ఇంకొంతమంది ఫుడ్ ప్రాబ్లం ఏమో అక్క, ఆ ఫుడ్ ఈ ఫుడ్ మీరు బయట ఫుడ్ ఎక్కువ తింటారేమో, బయట ఫుడ్ అలవాటు చేస్తుంది. మేము ఎక్కువ బయట ఫుడ్ ఏమన్నా తింటామా మీరే చెప్పండి. అసలు మా ఇంట్లో బయట ఫుడ్కే మోస్ట్లీ 90% అవాయిడ్ చేస్తాం. బిర్యానీ ఒక్కటి తింటాం, అది కూడా ఎప్పుడు రెగ్యులర్ కాదు, ఎప్పుడో సమ్ టైమ్స్ అంతే. ఇంకా అంతకు మించి పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ మా ఇంట్లో ఎప్పుడన్నా, ఇంట్లోనే కాదు బయట ఎప్పుడన్నా ఎక్కడ తింటాం మేము చెప్పండి. అస్సలు వాటికి దూరము, అలాంటి ఏ ఫుడ్ లేదులేండి. బట్ అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అనుమానాలు, నాకు లేని అనుమానాలన్నీ కూడా మీరు క్రియేట్ చేస్తున్నారు అన్నమాట. అలాగా బట్ ఏం చేస్తాం ఇంకా మనము అలాగా. బట్ ఏం చెప్పలేము ఇంకా, సర్లే ఇంకా ఎవరి ఒపీనియన్ వాళ్ళది. బట్ ఇంకా చాలా బోల్డని చాలా కామెంట్స్ వచ్చినాయి. అక్క మీకు నిజంగా ఎలా చేస్తున్నారు మీ సిచ్యువేషన్, మీ ఇంట్లో సిచ్యువేషన్ లాగానే సేమ్ మా ఇంట్లో కూడా సిచ్యువేషన్ అలాగే ఉంటుంది. లక్కీ ఒక్కరోజే డైనింగ్ టేబుల్ సర్దింది అక్క, మా ఇంట్లో అయితే డైలీ ఇదే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బట్ చాలా బాధ అనిపించింది. నిజానికైతే ఫేస్ చేసే వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. మనం 100 మాట్లాడతామండి. ఇప్పుడు నేనన్నా వీడియోలో 100 చెప్తాను, అలా కాదు ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి, కొంచెం పిల్లల్ని ఓపికగా చూడండి, కొట్టకండి అని చెప్పేసి నేను కూడా అంటూ ఉంటాను. బట్ సలహాలు ఇచ్చేటప్పుడు ఎన్నని ఇస్తాం, బట్ ఆ సిచ్యువేషన్ మనం ఫేస్ చేస్తాం కదా, అప్పుడు తెలుస్తుంది అన్నమాట. మనకు ఆ పేషెన్స్ ఉండదు, ఆ టైంలో ఏం చేస్తున్నామో అర్థం కాదన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ జీవితంలో చాలా చూసేసాము. ఏమంటే ఏమంటారు ఇప్పుడు లైఫ్ లాంగ్ చూసేటివన్నీ కూడా ఈ షార్ట్ టైంలో కూడా అంతా చూసేసామని అందరూ <coughs> కొందరిని చూసినప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఎంత బాగా చిల్ అవుతున్నారు, ఎంత బాగా హ్యాపీగా ఉంటున్నారు, అక్కడికి ఇక్కడికి ఎక్కడికి ఏ టెన్షన్ లేదు, ఎలా బ్రతకగలుగుతున్నారు ఇంత హ్యాపీగా, మాకేంటి ఇన్ని బాధలు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. స్పెషల్ కిడ్స్ ఉన్న ప్రతి పేరెంట్స్కి అనిపిస్తుంది. <coughs> కానీ ఏం చేస్తామండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య మనం ఎప్పుడు అనుభవిస్తున్నాము. వేరే వాళ్ళు ఇంకా రేపటి రోజున ఎప్పుడన్నా అనుభవించవచ్చు. బట్ అలాగా కొంచెం అందరికీ ఒకేసారి ఉండవు కదండి. బట్ అలాగా నేనైతే ఒకటే బిలీవ్ చేస్తాను, ఎప్పటికైనా ఎవరికైనా అంటే ఓపిక ఉన్న వాళ్ళకి దేవుడు ఇలాంటి స్పెషల్ కిడ్స్ని ఇస్తాడని చెప్పేసి. బట్ లక్కీ ఇలాగా ఇరిటేషన్ తెప్పిస్తుంటే నాకు కూడా చాలా కోపం వస్తుంది. ఏంటబ్బా 1-2 రోజులు కాదు, లైఫ్ లాంగ్ ఏంటి ఈ టార్చరు, అట్లీస్ట్ ఉన్న కాడికైనా తను హ్యాపీగా తిని ఉంటే చాలు అని నాకు కూడా అనిపిస్తుంది. ఎట్లన్నా చేస్తా, ఏదైనా చేస్తా, కానీ ఏడవటము, ఈ గోల, ఈ లొల్లి, ఈ అరవడము, ఏడవటము ఇదంటే నాకు అస్సలు మెంటల్ స్ట్రెస్ అయిపోతుంది అన్నమాట. ఎట్లా అంటే ఇరిటేషన్, చాలా ఇరిటేషన్. ఇంట్లో అల్లరి వినబడద్దు, సైలెన్స్గా ఉండాలి. <laughs> నా mind set Lucky mind set ఈవెన్గా అలాగే అయిపోయింది. అంటే ఎక్కువగా అల్లరి అల్లరి, చిన్నపిల్లల అల్లరి అసలే ఉండద్దు, గోల గోల ఉండద్దు, పేషెన్స్ అంటే ఎట్లా పీస్ఫుల్గా ఉండాలి ఇల్లంతా, అల్లరి అస్సలు వినబడద్దు, అట్లా అయిపోయిందన్నమాట. మీకు ఒక విషయం చెప్పనా అండి, నేను లక్కీ అంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు లక్కీ పడుకుంటుందేమో, నేను ఖాళీ గజ్జెల సౌండ్, గజ్జెలు పెట్టుకుంటే ఆ గజ్జెల సౌండ్కి లేస్తుందేమో అని చెప్పేసి ఈ 15 ఏళ్ళ నుంచి నా కాళ్ళకి పట్టీలు వేసుకోవడం కూడా నేను మర్చిపోయాను నిజానికి. ఎందుకంటే మైండ్లోకి వెళ్ళి ఆలోచన థాట్ పోదన్నమాట, అయ్యో నాకు పట్టీల సౌండ్కి లక్కీ లేచి కూర్చుంటుందేమో అని చెప్పేసి. ఆమె పడుకుంటే నాకు అదే ఆ తృప్తి, ఇంకా అంతే, అంతకు మించింది పెద్ద పెద్ద ఆనందం ఏం లేదు. హ్యాపీగా పడుకోవాలి, పడుకున్నంత సేపు మంచిగా పడుకోవాలి అంతే. అదే మధ్యలోకి లేచింది అనుకోండి ఇంకా అరుపులు గోల మామూలుగా ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి అలాగా నా పట్టీలు సాక్రిఫైస్ చేశాను, ఉన్న 2-3 జతలైనా మూలకు పెట్టేశాను. ఇప్పుడు అదంతా కాదు, ఆమె హ్యాపీగా ఉండాలి. ఇలా లైఫ్లో ఆ పట్టీలు ఒకటే కాదండి, 1 2 ఇవన్నీ కాదు, చాలా చాలా సాక్రిఫైసెస్ చేశాము. అట్లే ఇంకా ఏదో దగ్గర రిలేటివ్స్ ఫంక్షన్స్ అవి ఇవి తప్పితే పెద్ద పెద్ద వేరే ఫంక్షన్స్కి వెళ్ళము. వెళ్ళినా మనల్ని తీసుకెళ్ళినా చెప్తున్నాను, తీసుకెళ్ళినా అలాగా ఈ మనిషి ఒక మాట అంటారు, అబ్బా అంత ఎంత బాగుంది, ఫేస్ మంచిగా ఉంది, ముఖంలో కళ బాగుంది, దేవుడు అన్నీ ఇచ్చాడు, పిల్లకి మాటలు అన్నీ ఇచ్చాడు, అసలు ఏం పాపం చేసిరో. ఫస్ట్ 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 నోట్లకి వెళ్ళి అందరూ మార్చి ఏం పాపం చేసిర్రో ఎందుకో అని అని అంటూ ఉంటారు. ఇక నేను చెప్పలేండి ఇంకా. సో అలాగా అందుకని చెప్పేసి పెద్ద పెద్ద ఫంక్షన్లు అని చెప్పేసి అవన్నీ ఓన్లీ ఇంటి వరకు ఏమైనా ఫంక్షన్స్ బాగా దగ్గర ఉంటేనే, ఎందుకంటే మనల్ని వాళ్ళు చూస్తారు, ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటారు, వాళ్ళకి మనం అలవాటు అయినాం కాబట్టి పిల్లల్ని చూస్తే వాళ్ళకి కొత్తగా అనిపించదు.
అదే వేరే వాళ్ళ కొంచెం దూరంగా ఉన్న వన్ స్టెప్ దూరం ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళామనుకోండి అలా ఉంటది. అందుకని ఎక్కడికి రిలేటివ్స్ ఉండరు, చుట్టాలు ఉండరు, ఫ్రెండ్ సర్కిల్ ఉండదు, ఇవంతా ఏది ఉండదు. షాపింగ్ పోయే గోల కూడా ఉండదు. నేను వెళ్ళినామా నాకు కావాల్సింది నేను తెచ్చుకోవాలి, ఇంట్లోకి ఎవరికి కావాల్సింది అందరికీ నేనే చూసుకుంటా. అంతకు మించింది ఈ సర్కిల్ అనేది అస్సలు ఉండదు. ఉండదు. నాకు ఈ థాట్ వల్ల నాకు కూడా అది డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎవరైనా వచ్చినా లొల్లి లొల్లి గోల గోల ఇలా ఈ వాతావరణానికి లక్కీకి పడదు. లక్కీకి అయితే ఇప్పుడు పర్లేదు, కానీ ఒకప్పుడు ఇంట్లో ఎవరొచ్చి పిల్లలు ఏడిచినా కానీ అలా అయితే అస్సలు నచ్చకపోతుండే. బట్ అలాగా మొత్తానికి ఏదో అలాగా కొంచెం కొంచెం నేను ప్రశాంతంగా ఉండి లక్కీని అంటే ఆమె అల్లరి అల్లరి చేసింది అనుకోండి, ఏడ్చి ఇలా గోల గోల చేస్తే మనం కూడా అలా రిటర్న్ అయ్యి బాగా గట్టి గట్టిగా అరిచి కొట్టామనుకోండి ఇంకా ఎక్కువ అయిపోతారు. వాళ్ళని ఇలాంటి టైంలో ఎలా అంటే ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి. ఆప్యాయంగా వాళ్ళు కొట్టినా కానీ సర్లే సర్లే అనుకుంటాం, మనం నవ్వుతూ వాళ్ళని మాట్లాడాలి. అప్పుడు వాళ్ళు కొంచెం డైవర్ట్ అవుతారన్నమాట. మనము అరిచి వాళ్ళు అరిచి గోల గోల ఒకరి మీద ఒకరు అరుచుకున్నాం అనుకోండి నో యూసు. వాళ్ళని కొట్టిన ఆ సిచ్యువేషన్లో నో యూస్. ఎందుకంటే వాళ్ళు కావాలని చెయ్యట్లేదు కదా, వాళ్ళకి ఏదో సమ్ ప్రాబ్లమ్, బిహేవియర్ ఇష్యూస్, అలాంటి హైపర్ యాక్టివ్ ఇష్యూస్ ఏదో ఉంటాయి కాబట్టి అలా చేస్తారు. అది వాళ్ళు కావాలని చేసింది కాదు. ఇది స్పెషల్ కిడ్స్ పేరెంట్స్ తప్పకుండా అర్థం చేసుకోవాలి. కొందరు కొడుతూ ఉంటారు, అస్సలు ఓపిక ఉండదు, పిల్లలు అలా ఇలా అని చెప్పేసి విసుగొచ్చేస్తూ ఉంటుంది. అన్ని నార్మల్ ఉన్న పిల్లలే చాలాసార్లు విసిగిస్తూ ఉంటే మనం వాళ్ళని కొట్టేస్తాం కదండి. బట్ ఇలా చేసి పిల్లల్ని కొట్టకుండా ఉంటారా పేరెంట్స్ అంటే ఓపికగా ఉండాలి. నాకు కోపం వస్తుంది, but at the same time కావాలని చేయట్లేదు కదా అని చెప్పేసి ఒక్క క్షణం ఆలోచిస్తాను. బట్ అలాగా ఇంకా బోల్డ్ అని చాలా కామెంట్స్ వచ్చినాయి, బట్ నాకు కొన్ని గుర్తున్నాయి, నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. But thank you so much అండి, మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. లక్కీ తల్లి హ్యాపీగా ఉండాలి. మీ చల్లని దీవెనలు బ్లెస్సింగ్స్ ఎప్పుడు లక్కీ తల్లి పైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సపోర్ట్ చేశారు, ఒక అక్కగా, ఒక చెల్లెగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా ఎంతోమంది బోల్డంతమంది సపోర్ట్ చేశారు. నాకు ఎంత పెద్ద ఫ్యామిలీ ఉందని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ నా మాలాంటి అంటే మీరు ఇచ్చే కామెంటే మాకు ఎంతో కొంత సాటిస్ఫై. నేను యూట్యూబ్ కూడా పెద్దగా స్టార్ట్ చేసింది ఏం పెద్దగా రీచ్ అవ్వాలని అలాంటి ఉద్దేశం ఏమీ కాదు. నాకు లక్కీకి నాకు కొంచెం మేమిద్దరమే ఉంటాము, డే అంతా ఇంట్లో మేమిద్దరమే ఉంటాము. నాకు కొంచెం పీస్ఫుల్గా ఒకరితో మనం బాధలన్నీ షేర్ చేసుకుంటే ఉంటే మన బాధలన్నీ కొంచెం ఎంతలో కొంత అయితే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదండి, మన బాధ అంతా పోతుంది కదా. అందుకే నాకు యూట్యూబ్. ఇంతకుముందు నేను లక్కీ ఈ ప్రపంచం తప్పితే మాకు ఇంకో ప్రపంచం లేదు, ఇప్పుడు ఇంకో ప్రపంచం యూట్యూబ్ అన్నమాట. కొంచెం మా ఆలోచనలు షేర్ చేసుకోగలుగుతున్నాము, మా మైండ్ డైవర్ట్ అవుతుంది. లక్కీ తల్లి కూడా నేను వీడియో తీస్తా ఉంటే లక్కీ తల్లి ఎంత హ్యాపీగా చూస్తుంది, కెమెరా చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. బట్ అలాగా కొంచెం కొంచెం మాకంటూ మైండ్ రిలాక్సేషన్ కోసమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను అంటే నాలుగు గోడల మధ్యలో ఉండి నేను లక్కీ గురించి ఆలోచించుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఊరికేనే బాధపడటం కంటే ఇది నాకు ఒక మంచి ఆలోచన, ఒక థాట్ అనిపించింది. ఎందుకంటే యూట్యూబ్ మనం కూడా ఎందుకు స్టార్ట్ చేయకూడదు? మనలాంటి బోల్డంత మంది ఉంటారు. పిల్లల్ని బయట ప్రపంచానికి చూపించుకోవడానికి చాలామంది ఇష్టపడరు. బట్ ఎనీవేస్ నా ద్వారా రీసెంట్గా ఒక మాల్కి వెళ్ళినప్పుడు బోల్డంత మంది, లక్షల మంది ఉన్నారు. లక్షల మందిలో ఎవరికో ఒకరికైనా స్పెషల్ కిడ్ ఉండొచ్చు కదా. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్, మదర్, గ్రాండ్ పేరెంట్స్ దగ్గర వదిలేసి వాళ్ళు రావచ్చు కదా. మన పిల్లల్ని కూడా మనం బయటకి ఎందుకు తిప్పకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఒక థాట్ని నేను క్రియేట్ చేశాను. యూట్యూబ్ ద్వారా కూడా నేను ఒక థాట్ని అయితే క్రియేట్ చేస్తున్నాను ఎంతో కొంత అని. పిల్లల్ని ఓ రైస్ తక్క ఇలా చూసుకుంటుంది లక్కీని, మనం కూడా ఎందుకు చూసుకోకూడదని కొంతలో కొంత అన్న చేంజ్ నేనైతే అవేర్నెస్ తీసుకొస్తున్నాను అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మారాలి, పిల్లల్ని చూసుకోవడంలో మార్పు రావాలి అనేది నా ఒపీనియన్ అన్నమాట. అలాగా సో నేను మాట్లాడింది నిజమా కాదా అని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఎంత కొంత అవేర్నెస్ తేవాలనేది నా YouTube, and at the same time నాకు కూడా కొంచెం మైండ్ మెంటల్లీ రిలాక్స్ అవ్వడానికి యూట్యూబ్ స్టార్ట్ చేశాను అన్నమాట. బట్ అలాగా లక్కీ తల్లి పడుకొని ఉంది, మంచిగా రిలాక్స్ అవుతుంది. ఎంతసేపు పడుకుంటే దాన్ని కూడా అంత బాగా రిలాక్స్ అవుతుందని చెప్పేసి నేను కూడా పెద్దగా డిస్టర్బ్ చేయను లక్కీ పడుకున్నప్పుడు. బట్ ఇలాగా ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. కొంచెం అయితే పర్లేదండి, లక్కీ కొంచెం హైపర్ యాక్టివ్ అయితే తగ్గింది. అది కూడా మీ అందరి blessings, prayers. Thank you, thank you so much మీ అందరికీ. Thank you once again, me blessings అందరికీ thank you.